మదనపల్లికి విచ్చేసిన సీతారాం సిత్రాలు చిత్ర యూనిట్ హెల్పింగ్ మైండ్స్ కార్యాలయాన్ని సందర్శించారు. గత దశాబ్ద కాలం నుండి హెల్పింగ్ మైండ్స్ అందిస్తున్న సేవా కార్యక్రమాల గురించి తెలుసుకున్నారు.
ఈ సందర్భంగా సీతారాం సిత్రాలు చిత్రం హీరో లక్ష్మణ్ మాట్లాడుతూ యువత సేవ మార్గంలో నడవాలని, రక్తదానం అనేది ప్రాణదానంతో సమానమని, రక్తదానంపై ఎటువంటి అపోహలు లేకుండా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేయాలని, గూగుల్ ప్లే స్టోర్లో దేశవ్యాప్తంగా రక్తదాతలుగా నమోదు అవ్వడానికి హెల్పింగ్ మైండ్ సొసైటీ యాప్ రక్తదాతలుగా నమోదు అవ్వాలని పిలుపునిచ్చారు. హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబుబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ రక్తదాన అవసరాల నిమిత్తం గూగుల్ ప్లే స్టోర్లో హెల్పింగ్ మైండ్స్ యాప్ అందుబాటులో ఉంటుందని, ప్రతి ఒక్కరూ రక్తదాతలుగా నమోదు అవ్వాలని కోరుతూ కొత్త నటీనటులుగా వెండితెరపై కనిపించబోతున్న సీతారాం చిత్రాలు చిత్ర యూనిట్కు శుభాకాంక్షలు తెలిపి వెండితెరపై సందేశాత్మక చిత్రాలు తీసి యువత మార్పు వచ్చేలా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీతారాం చిత్రాలు డైరెక్టర్ నాగశశిధర్ రెడ్డి, విశ్వతేజ, హెల్పింగ్ మైండ్స్ సభ్యులు నంద్యాల హరికృష్ణ, దినేష్, కాజా, అన్వర్, ఉదయ్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఎవ్రీబడి ముందుకొచ్చి సపోర్ట్ చేస్తున్నారు. సో తప్పకుండా ఇది పాన్ ఇండియా లెవెల్కి వీళ్ళు తీసుకుపోవడానికి ఒక యాప్ కూడా క్రియేట్ చేశారండి. సో మీరు గూగుల్ ప్లే స్టోర్లో వెళ్ళి యాప్ డీటెయిల్స్ అనేవి వీళ్ళు షేర్ చేస్తారు. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకొని అందరూ ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి బ్లడ్ క్యాంపస్ని అవసరం ఉన్న వాళ్ళందరికీ బ్లడ్ డొనేట్ చేయాలని చెప్పి మేము సీతారాం చిత్రాలు టీం ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. తప్పకుండా 18 ఇయర్స్ అబోవ్ వాళ్ళందరూ బ్లడ్ డొనేషన్కి ఎలిజిబుల్ అండి. హెల్దీ పేషెంట్స్ అందరూ, హెల్దీగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి బ్లడ్ డొనేట్ చేస్తే అవసరాలు ఉన్న వాళ్ళందరికీ తప్పకుండా మీరు సాయం చేసిన వాళ్ళు అవుతారు. So please donate blood and save the lives.
అదేవిధంగా మన ముందుకు వచ్చినటువంటి సీతారాం చిత్రాన్ని ప్రతి ఒక్కరూ ఆదరించాలి. ఇక్కడ మనతో పాటు చిత్ర యూనిట్ అయినటువంటి హీరో గారు, డైరెక్టర్ గారు, వారి స్నేహితులు కూడా ఇక్కడ ఉన్నారు. వారి చిత్రం కూడా మంచి హిట్ ని సాధించి భవిష్యత్తులో కూడా ఉన్నత స్థాయికి ఎదగాలని, మంచి మంచి సినిమాలు చేసి యువతకు కూడా ఆదర్శంగా నిలవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ wishing very very all the best.
Thank you so much. Thank you.
All the best.
Yeah, thank you అండి. Thank you so much.
Thank you.